కవితక్క ఇక్కడ సామాన్యురాలేం కాదు. కవిత ఒక సామాన్యురాలు కాదు. She is intelligent. ఆమె మంచి నాలెడ్జ్ కలిగి, భాషలో ప్రావీణ్యం కలిగి, హిందీ, ఇంగ్లీషు, ఉర్దూ భాషలను అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ఒక మహిళ. కేసీఆర్ కూతురు అయినటువంటి కవిత అన్నీ హరీష్ రావుకు హరీష్ రావుకు కేటీఆర్ కన్నా ఒక ఆకు ఎక్కువ చదివిన కవితకు అవకాశాలు మాత్రం అంతంత మాత్రమే. కానీ కవిత కొట్టిన దెబ్బకు కవిత కొట్టిన దెబ్బకు ఉక్కిరి బిక్కిరైతా ఉన్నది. ఈ రాష్ట్ర ప్రజలే కాదు, ప్రతిపక్ష నాయకుడైన రేవంత్ రెడ్డి కాదు, కవిత కూడా ఒప్పుకున్నది బీఆర్ఎస్లో దయ్యాలున్నాయి. దయ్యాల పని ఏంటంటే దోసుడు రక్తము దాగుడే దయ్యాల పని. ఒకడొకడు బినామీల పేర్ల మీద వేల ఎకరాలు దాచుకొని ఏమి తెలియని వెర్రి ఎంగలప్పల్లాగా సమాజం ముందు నటిస్తూ ఉంటే కవితక్క కేవలం లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని జైలుకు వచ్చి ఇలా తక్కువ పాపాలు చేసి ఎక్కువ శిక్షను అనుభవించినటువంటి కవితక్క ఇలా డాడీకి లేఖ రాసింది. డాడీ, నీ పాత్ర ఏం లేదు, నీ తప్పేం లేదు. ఒకవేళ ముఖ్యమంత్రి అయితే నువ్వు తింటే ఎంతో అంత తినవచ్చు, కానీ నీ పక్కన ఉన్నాయి మామూలు మనుషులు కాదు, అవి దయ్యాలు. ఈ రాష్ట్రాన్ని పీక్క తింటున్నాయి. అంటే కేసీఆర్ పక్కన నుండి కేసీఆర్ దాన్ని పీక్క తినడానికి ఏమున్నది? కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటే కేసీఆర్ పరిపాలించే రాష్ట్రంలో ఉన్నటువంటి భూములను, పైసలను, పదవులను కొల్లగొట్టేటువంటి దయ్యాలు నీ పక్కనే ఉన్నాయి. ఆ దయ్యాలను కనుక నువ్వు గుర్తించకపోతే డాడీ డాడీ దయ్యాలు, డాడీ డాడీ దయ్యాలు అంటే ఏమంటారు, కట్ట మీద దయ్యం అంటే నాకేం భయం అన్నట్టు కేసీఆర్ అన్నాడు. కట్ట మీద దయ్యం అంటే నాకేం భయం అంటే ఒక ఒక విషయం ఏంటంటే కవిత నిజ నిజంగా ఒకటే ఒకటి ఒకటే ఒకటి నేను ఏం చెప్తున్నా అంటే కవితక్క వెరీ క్లియర్గా వివరించింది. కవితను మాటలను ఇవాళ ఏదో చిల్లర మాట కాదు, సాధారణ మాట కాదు. ఇలా నేను అమెరికాలో ఉన్నా, మా నాన్నకు నేను ఉత్తరం రాసిన, I wrote letter to my father, what has been happening, how my party, our party is decreasing day by day in Telangana state. That is why I wrote a letter to my father. It was secret.
How it came out? Who release to media? Who release to media? She is questioning, she is asking. Right now she need answer. అవన్నీ ఏం చెప్పకుండా తండ్రిని కానీ అన్నను కానీ బావను కానీ తమ్ముని కానీ బదనాము చేయకుండా సింపుల్గా డైరెక్ట్ చెప్పింది, అవును దయ్యాలు ఉన్నాయి, ఈ దయ్యాలను భూత వైద్యు దగ్గరికి తీసుకుపోయి ఒక పొగ పెడితే తప్ప ఇవి మంచిగా పోయేటువంటి పరిస్థితి లేదని చెప్పి కవితక్క మాట్లాడినటువంటి తీరు.